Hi friends, good evening. పొలి కథానికా సంపుటి నుండి హక్కు అనే కథ వింటున్నాం కదా. మిగతా భాగాన్ని ఇప్పుడు చదువుకుందాము. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది karunasirimani. నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. రవి మాత్రం నమ్మాడు, ఏదో మంచి రోజు వస్తుందని, డబ్బు చేతికి అందుతుందని, ఎటాగో తిప్పలు పడి పొలం తనఖా విడిపించవచ్చునని, ఎక్కడో ఎప్పుడో లెక్చరరు ఉద్యోగం వస్తుందని ఆశతో ఊగిపోతున్నాడు. ఆ రోజు పొద్దున్నే రూమ్మేట్తో చెప్పాడు, డబ్బు చేతికొస్తుంది, రాత్రికి ఊరికెళ్తాను. సంతోషం, జాగ్రత్త అన్నాడు రూమ్మేటు. తన పరిశోధన ఫైనలైజ్ చేసుకుంటూ తలెత్తి కూడా చూడలేదు. రవి శవం చుట్టూ విద్యార్థులు, పరిశోధకులు, ఉద్యోగులు చేరారు. ఏం చేయాలో ఎవరికేమీ తోచలేదు. నవీన్, ప్రవీణ్ కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. నిన్న డబ్బు చెల్లించాం, తీసుకున్నాడు, రాత్రి ఊరికెళ్తానన్నాడు, శవమయ్యాడు. ఏడుస్తూనే ఉన్నారు. మిత్రబృందం కళ్ళు తుడుచుకుంటున్నారు. రూమ్మేటు రొప్పుతూ రోస్తూ వచ్చాడు. ఏమైంది ఏమైందని రవి పక్కనే కూలబడ్డాడు. హారన్ మోగించుకుంటూ అంబులెన్స్ వచ్చింది. యూనివర్సిటీ డాక్టరు రవి మరణించాడని నిర్ణయించాడు. క్యాంపస్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ వచ్చి శవం చుట్టూ తిరిగి గొంతుకు బిగుసుకున్న నైలాన్ తాడు చూచి, ఇది రవి వేసుకున్న ఉరి కాదు, ఎవరో రెండు పక్కల నుంచి బిగించిన తాడు. రవిది ఆత్మహత్య కాదు, హత్య. రవి శవాన్ని గొంతు తాడుతో సహా అంబులెన్స్ ఎక్కించారు. నిస్సహాయంగా మిత్రులంతా కుప్పకూలిపోయారు. నవీన్, ప్రవీణ్ గగ్గోలుగా ఏడుస్తున్నారు. కథ రాయడం ముగించి అసంతృప్తిగా కూర్చున్నప్పుడు రచయిత అంతరాత్మ ఎదుటికి వచ్చి నిలబడింది. నువ్వేం రచయితవి అంది అంతరాత్మ. ఏం అన్నాడు రచయిత. రవిని ఎందుకు చంపావు? నేను చంపలేదు. మరి ఎవరు చంపారు? ఎవరన్నా కానీ నేను కాదు. చచ్చి ఏం సాధించాడు రవి? అడిగింది అంతరాత్మ. బతికేం సాధించాడు? అడిగాడు రచయిత. అంత అసమర్థుణ్ణి ఎందుకు సృష్టించావు? అటువంటి చాలామంది అసమర్థులకు రవి ప్రతినిధి. రవి మంచివాడా చెడ్డవాడా? అంతరాత్మ నిలదీసింది. మంచివాడే, అమాయకుడు. మంచివాళ్లను అమాయకుడిని లోకం చంపినట్లే నువ్వు చంపితే ఎట్లా? అంటే ఏమంటావు? మంచివాళ్ళు బ్రతకాలి.
బతకలేక చచ్చిపోయాడు. చావటానికి వీల్లేదు, బతికించు. నేనేం దేవుణ్ణి కాను. రవి సృష్టికర్తవు నువ్వే. అంత సున్నత హృదయుని చంపే హక్కు నీకు లేదు. నన్నేం చేయమంటావు? బ్రతికించు. ప్రయత్నిస్తాను. ప్రయత్నం కాదు, అతను బ్రతికి తీరాలి. సరే, కానీ రవి చనిపోయినట్లు నా మొదటి ఐదు పుటలు చింపి పారే. చింపి పారేసినట్లే అంది అంతరాత్మ. ఆ రోజు క్యాంటీన్లో రవి చిర చిరకాల ప్రియురాలు కనిపించింది. కాఫీ తాగుదామంది. కాఫీ తాగుతున్నప్పుడు అడిగింది, ఉద్యోగం రాగానే నన్నే పెళ్ళాడతానన్నావు అన్నాను. ఉద్యోగం పోయింది, మోసము జరిగింది, నిజమేనా అడిగింది. నిజమే రవి చెప్పాడు. ఏం చేద్దామనుకుంటున్నావు? ఏం పాలుపోవడం లేదు. ఏం చింతపడకు, మా నాయన కట్నంగా నీకు కోటి రూపాయలు ఇస్తాడు, అన్ని సమస్యలు తీరుతాయి. చూడు, నేనా తాడు బొంగరం లేనివాణ్ణి, నువ్వా సంపన్న యువతివి, నీదా ఉన్నత కులం, నాదా దిక్కులేని కులం. నాకా ఇప్పుడప్పుడే ఉద్యోగం రాదు. ఉద్యోగం లేకుండా నిన్ను పెళ్లి చేసుకోనని ఎప్పుడో చెప్పాను. ఎందుకు నా వెంట పడతావు? మీ నాన్న తెచ్చిన సంబంధం మంచి చూసి చేసుకో. రవి విను, నీ అంత మంచివాడు నాకు కనిపించలేదు, నీ అంత అందగాడు లేడు, నీ అంత ఎత్తు లావు సినిమా హీరోలాగా ఉన్నవాణ్ణి నేను ఇంతవరకు సినిమాల్లో కూడా చూడలేదు. నిన్నే పెళ్ళాడతా, ఎంతకాలమైనా కానీ ఉద్యోగం తెచ్చుకో. నీ పిచ్చి నీకు ఆనందం, నా గోల నాది, మనం కలవం, ఛాలెంజ్, కలుస్తాం. నేను నీ భార్యని, చూసుకో నా తడాఖా. ప్రియురాలు వెళ్ళిపోయింది. కొంత నిరాశ, కొంత నిస్పృహ రవికి తగ్గినట్లు అనిపించింది. క్యాంటీన్లో నవీన్, ప్రవీణ్ బట్టలు ఆరేసుకునే నైలాన్ తాడు కొన్నారు. ఎందుకురా అంత పెద్ద రోప్ అన్నాడు పరిచయస్తుడు. ఉరేసుకోవడానికి నీకెందుకు పోబే అన్నారు. రవి కూర్చున్న టేబుల్ దగ్గరకు వచ్చి, రవి బాగున్నావా అని అడిగారు. మీకు దయ ఉంటే నేను బాగానే ఉంటాను, మొన్న మోసం చేసినట్లు చేయకపోతే సరి. నీ మీద దయే, కాకపోతే నువ్వు ఇచ్చిన డబ్బు బ్యాంకులో వేసుకున్నాం, కొంత తగ్గింది చెక్కులు ఇస్తాం, ఒక నెలలో ఏరియర్స్ పడతాయి, అప్పుడు డ్రా చేసుకో. రవికి పట్టరాని సంతోషం. సరే అన్నాడు. చెక్కులు ఇవ్వండి అన్నాడు. మన కథ అంతా గోలైంది. రాత్రి ఎవరు చూడకుండా రహస్యంగా తీసుకో, అర్ధరాత్రి రా హాస్టల్కు, మా రూమ్కు, మా సంతోషాలకు ఏం అడ్డం కావులే. సరే అన్నాడు ఆనందంగా రవి. సాయంకాలం మహాహుషారుగా క్యాంపస్ అంతా తిరిగాడు. రవిలో నిరాశ నిస్పృహ పోయి ఉత్సాహం ఉల్లాసం వచ్చాయని మిత్రులు ఆనందించారు. ఎవరు చూడకుండా ఎవరికి చెప్పకుండా అర్ధరాత్రి రహస్యంగా వాళ్ళ రూమ్కి వెళ్ళాడు. తలుపు తీసుంది.
ఆదరంగా ఆహ్వానించారు. ఇద్దరు చెరొక చెక్కు పన్నెండు లక్షలకు ఇచ్చారు. ఆదమరచి ఆనంద ఆనందంగా రెండు చెక్కులు చూసుకొని జేబులోంచి పర్సు తీసి దాన్ని పెట్టుకుంటున్నప్పుడు నెత్తి మీద టవల్ ముసుగు వేశారు. హాస్యం అనుకున్నాడు రవి. గొంతుకు నైలాన్ రోప్ చుట్టి రెండు వైపులా లాగుతున్నారు. ప్రమాదం గుర్తించాడు రవి. తల మీది టర్కీ టవల్ రెండు చేతులతో పట్టుకుని తాడు గొంతు మీద బిగిసిపోకుండా పట్టుకున్నాడు. బిగిసిపోలేదు. వ్యూహం అర్థమైంది. ఇంత మోసమా అనుకున్నాడు. రెండు చేతులతో రెండు కొనల్ని లాగాడు. మెడ బిర్రు సడలింది. వాళ్ళిద్దరూ దగ్గరకొచ్చారు. రెండు కొనల్ని రెండు మెడలకు చుట్టి బిగలాగాడు. వాళ్ళు పోరాడారు. రెండు కొనలు బిగిశాయి. తన మెడకు చుట్టుకున్న తాడును వరండా ప్రొటెక్షన్ పారాపెట్ వాల్కు కట్టాడు. వాళ్ళిద్దరు తన్నుకులాడుతున్నారు. ఒక్కొక్కడిని ఎత్తి కింద పడేశాడు. ఇద్దరు ఒక్క తాడు రెండు కొసలు గొంతుకు ఉచ్చు పోసుకొని వరండా నుంచి వేలాడి వేలాడి చనిపోయారు. హత్య, ఆత్మహత్య? అందరూ ఆలోచింపసాగారు. హత్య అయితే రవి కారణం కావచ్చు. ఆత్మహత్య అయితే ఒకడికి పెళ్లి నిర్ణయం కావడం కావచ్చు. అది రెండో వాడికి ఇష్టం కాక కాకపోవడం కావచ్చు. వాళ్ళిద్దరూ ఏడేళ్లుగా రూమ్మేట్లు. అసూయ కారణం. వాళ్ళ సంబంధం యూనివర్సిటీకి అంతటికీ తెలుసు. విడిపోలేక తాడు కొనుక్కొని కలిసి చనిపోయారు. చనిపోవడానికి ఇద్దరూ నిర్ణయించుకునే నైలాన్ రోప్ కొనుక్కున్నారని తెలిసిన విద్యార్థి చెప్పాడు. రవి మీదకి అనుమానం వచ్చింది. తీసుకున్న డబ్బుకు చెక్కులు ఇచ్చారు కాబట్టి రవికి పగ ఉండే అవకాశం లేదు. పోస్టుమార్టం ఆత్మహత్యగా రుజువు చేసింది. వాళ్ళ టర్కీ టవలు పుణ్యమా అని రవి వేలిముద్రలు లైలాన్ నైలాన్ తాడు మీద లేవు. రహస్య సమావేశం కాబట్టి ఎవరికీ తెలియదు. రవి బాగా ఏడ్చాడు. రచయిత అంతరాత్మ చాలా కోపంగా ఉంది. తీవ్రంగా ప్రశ్నించింది. ఒక్కడిని చంపొద్దంటే ఇద్దరిని చంపుతావా? నేను కాదు, రవి ఆత్మరక్షణ కోసం. ఎందుకు ఆ పరిస్థితి తెచ్చావు? అమాయకుడు బ్రతకాలని, మోసగాళ్ళు అంతరించాలని. వాళ్ళు మోసగించడానికి రవి అవకాశం ఇవ్వటం తప్పు. రవి నమ్మాడు. గుడ్డిగా నమ్మటం తప్పు. వాళ్ళిద్దరూ హోమోసెక్సువల్స్. హోమోసెక్సువల్స్ అయితే నీకేంటి? ఏ హోమోసెక్సువల్ అయితే నాకేంటి? అది అసహజ శృంగారం. ఎవడి ఇష్టం వాడిది, ఎవడి స్వేచ్ఛ వాడిది, ఎవడి యోగ్యత వాడిది. నేనెవ్వడిది హక్కు దోషం నిర్ణయించడానికి? వేరెవడిది హక్కు దోషం నిర్ణయించడానికి? అది హాస్టల్ అంతా వ్యాపించరాదు. వ్యాపించలేదని నువ్వు చెప్పగలవా? లోకమంతా రక్షింపగలవా? సారీ, కవితా న్యాయం భావించాను. రవికి, ప్రవీణ్కి, నవీన్కి, సురేంద్రకు, రంగయ్యకు, ఎస్సీలకు, ఎస్టీలకు శత్రువెవరు?
ఎవరు? నువ్వే చెప్పు. సెక్రటరీ నాగయ్య. ఎట్లా? వీరందరికీ ఉద్యోగాలు లేకుండా రిక్రూట్మెంట్ ఆపేశాడు. ఎస్సీలలోని ఈ రెండు వర్గాలు చీలిపోకుండా ఎవరికి వాళ్ళు ఎవరి కూడు వాళ్ళు తినలేరా? తినగలరు. ఒకటి కాలేరా? అవసరం వస్తే అవుతారు. అవసరం తెలియజేయి. సరే. రవి లెక్చరర్ సురేంద్ర దగ్గరకు పోయి జరిగిన అన్యాయం అంతా పూసగుచ్చినట్లు వివరించాడు. అంతా నాకు తెలుసు. నీకు జరిగిన అన్యాయానికి నేను కొంత బాధ్యుణ్ణే. నీ మీద కోపం లేదు. మనలో నా వర్గం వాళ్లకు అన్యాయం చేయాలని, మీ వర్గం వాళ్లకు మేలు చేయాలని సెక్రటరీ కుయుక్తి వ్యూహం. ఎందుకు? మీ వర్గం విశ్వాసంతో తోక ఊపే కుక్క వర్గం. మా వర్గం అరుస్తాం, కరుస్తాం, అవసరం వస్తే అంతం చేస్తాం. మనం కలిసి ఉంటే మనకే బలం కదా. మీ వర్గం పిరికి వాళ్ళు, మా వర్గం ధైర్యజాతి. నిజమే అన్నా, మనం కలిసి పోరాడితే పట్టువిడుపులు ప్రయోజనకారులు అవుతాయి. ఎస్సీ జాతి శత్రువును అంతం చేయవచ్చు. ఈ రెండు వర్గాలు కలిసి ఉంటే మీకు ప్రిన్సిపాల్ పదవి తప్పిపోయేదా? నాకు లెక్చరర్ పదవి రాకుండా పోయేదా? చెప్పాను కదా, నీకు లెక్చరర్ పోస్ట్ రాకుండా నేనే చేశానని. అందువల్లే మీకు ప్రిన్సిపాల్ పోస్ట్ రాకుండా పోయిందేమో. మనిద్దరికి ఒక్క శత్రువు ఎవరు? నిస్సందేహంగా సెక్రటరీ నాగయ్య. వాడి మీద కదా మన ప్రతీకారం తీర్చుకోవాల్సింది. నా పన్నెండు లక్షలు, నా ఉద్యోగం, మీకు ప్రిన్సిపాల్ పోస్టు రావాలి. అవి వస్తే చాలు. వాడున్నంతకాలం రావు. సెక్రటరీ లేకపోతే ఎట్లా వస్తాయి? మార్గం చెబుతా, మాతో నువ్వు ఉండు. సరే. రంగయ్యను తొలగించి సురేంద్రకు ప్రిన్సిపాల్ పోస్టు ఇస్తున్న ఆర్డరు ఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులన్నింటికీ నియామకాలు చేసి రవికి పన్నెండు లక్షలకు చెక్కులిచ్చి కాలేజీ అంతటిని సంతోషింపజేశాడు సెక్రటరీ. ప్రిన్సిపాల్గా సురేంద్ర, లెక్చరర్గా రవి చేరిన రోజే ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులన్నీ భర్తీ అయి లెక్చరర్లు అందరూ చేరిన రోజే సెక్రటరీ ఆత్మహత్య చేసుకున్నానని పత్రికల్లో వార్త వచ్చింది. ఇంట్లో కూడబెట్టిన పాపిష్టి సొమ్ము పైసా లేదు. కాలేజీలో ద్వైతీభావం, ఉత్సాహం, భయం ఊరేగుతున్నాయి. దశదిన కర్మ రోజున ప్రిన్సిపాల్ సురేంద్ర కన్నీరు కార్చాడు. లెక్చరర్ రవి అల్లకల్లో అల్లకల్లోలంగా ఏడ్చాడు. ఒకరోజు పొద్దున్నే రియల్ ఎస్టేట్ వ్యాపారి మంగళగిరి నుండి వచ్చాడు. వచ్చి రవికి నమస్కరించాడు. రవి భయపడ్డాడు. తాను తల్లి తనఖా పెట్టిన తుళ్ళూరు ఎకరం పొలానికి చెందిన దస్తావేజులు ముద్రశుద్ధిగా ఇచ్చి మళ్ళీ దండం పెట్టాడు. మీ అప్పు చెల్లిస్తాను అన్నాడు రవి. వద్దు, నన్ను బతకనీయండి చాలు అన్నాడు వ్యాపారి. కాదు, నా మాట వినండి అన్నాడు రవి. వింటాను, తప్పక వింటాను. నేను వినగలిగినంతకాలం నన్ను ఉండనీయండి, వస్తాను. వెళ్ళిపోయాడు. హైదరాబాద్ నుంచి ప్రియురాలు వచ్చింది. మన పెళ్ళెప్పుడు? తుళ్ళూరు మా అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం. కారులో తుళ్ళూరు వెళ్తున్నప్పుడు ప్రియురాలు అడిగింది, పెద్ద మొగుడు అయినట్టున్నావేంది కథ? నీకే తెలియాలి. అది సరే గాని రచయిత అంతరాత్మను ఎక్కడైనా చూసావా? నేనే కదా. ఇదండి హక్కు. ఈ విధంగా హక్కు కథని ముగించారు రచయిత. మరి హక్కు గురించి మీకేం అర్థమైంది? మీకు ఎలా అనిపించింది? ఈ కథానిక పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రచయితకు మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. బాయ్. Karuna Sirimani.